హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to Kamakshi suppliers Ongole. ఇక్కడ కనపడుతున్న గణపయ్యకి గత రెండు సంవత్సరాల నుంచి స్టేజ్ కానీ టెంట్లు కానీ మనకే ఆర్డర్ ఇచ్చారు. అలాగే ఈ సంవత్సరం కూడా ఇచ్చారు. మన గణేషుని పండగకి పండగ ముందు రోజు కానీ పండగ రోజు కానీ కంపల్సరీగా వాన పడాల్సిందే, ఇది అందరికీ తెలిసిన విషయం. అందుకైతే మనం వాటర్ ప్రూఫ్ టెంట్ అయితే వేసేసాం. చూడడానికి అయితే లాస్ట్ లో ఇలాగైతే సెటప్ అయిపోయింది. మీకు వీడియోలో చూడడానికి సింపుల్ గానే కనపడుతుంది కానీ ఆ గణేషుని మండపం ఆ విధంగా రావడానికి ఎంతసేపు కష్టపడ్డాము, ఎంత కష్టపడ్డామో ఆయనకే తెలుసు. ఇంకా తదుపరి కార్యక్రమం వచ్చేసి డెకరేషన్ అనమాట. మన గణపయ్య ఎలాగో అందంగా ఉంటాడు కాబట్టి ఆయన కొంచెం అందం పెంచడానికి ఈ డెకరేషన్. దానికోసం నేను మా నాన్న చెరువు పక్కన క్లాత్ లాగి డెకరేషన్ అయితే చేసేసాం. మీరందరూ అనొచ్చు టెంట్లు స్టేజ్లు మీరే వేసి డెకరేషన్ కూడా మీరే చేయాలని. చేయాలి, ఎందుకంటే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు తక్కువ బడ్జెట్లో ఫంక్షన్స్ గ్రాండ్గా చేసుకోవాలంటే ఇవన్నీ ఒకే చోట చేయాలి. ఎందుకు ఈ మాట చెప్తానంటే చాలా మందికి ఆశ ఉంటుంది వాళ్ళ ఫంక్షన్స్ గ్రాండ్గా చేసుకోవాలి స్టేజ్ డెకరేషన్ లైట్స్ టెంట్స్తో అని, కానీ ఎంత బడ్జెట్ అవుతుందని ఆగిపోతుంటారు. మనలాంటి వాళ్ళ కోసం ఈ కామాక్షి సప్లై అయితే స్టార్ట్ చేసాం. ఇంకా మీకు ఇక్కడ కనపడుతున్న టెంట్లు మొత్తం వాటర్ ప్రూఫ్ అనమాట. మన ఒంగోలులో ఎప్పుడు వాన పడుతుందో ఎప్పుడు వాన పడట్లేదో తెలియట్లేదు కాబట్టి అన్ని వాటర్ ప్రూఫ్ వేసాం ముందు జాగ్రత్త. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన వీడియోకి లైక్ కొట్టి మన అకౌంట్ ఫాలో చేసుకుని మన నెంబర్ అయితే సేవ్ చేసుకుని. Thanks for watching Kamakshi suppliers Ongole.